గోడకి ఇలా పాచి పెట్టుంటే మాత్రం ప్లాస్టింగ్ చేయించుకోమాకండి. ఇలాంటి ముళ్ళ బ్రష్ ఒకటి తీసుకొని నీట్గా ఇదంతా పోయేటట్టు గీక్కున్న తర్వాత చేయించుకోండి. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో ఏంటంటే ఆంతను కొట్టామంటే హడావుడిగా ప్రాబ్లం అయిద్ది, ఊడిపోతాయి, ఎక్కువ రోజులు స్టాండర్డ్ ఉండదు. ఇలా నీట్గా గీక్కొని వాటర్ పట్టుకుని తర్వాత ప్లాస్టింగ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ కీరింగ్ అయితే ఇలా అవుతుంది గోడ. కొద్ది లేట్ అయినా పర్లేదు, ఇలా నీట్గా ముళ్ళ బ్రష్లు ఒక రెండు తెప్పించుకొని నీట్గా గీక్కొని చేసుకోవాలి. ఇప్పుడు స్టాండర్డ్గా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది తెలియక అంతన అర్జెంట్ అర్జెంట్ అని చెప్పి కొట్టించుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కొట్టించుకోమాకండి. ఈ బ్రష్ తోటి నీట్గా గీక్కున్న తర్వాత ప్లాస్టింగ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ రోజులు స్టాండర్డ్గా ఉంటుంది. లేదంటే కొన్ని రోజులకి పెచ్చుకులు ఊడిపోతాయి. ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళకి తెలియజేయడానికి వరకు ఈ వీడియో చేస్తున్నాను, వాళ్ళకి షేర్ చేయండి.